యేసుప్రభు అనే మాట నేను ఎన్నుకుని ఉంటే చనిపోయి నా జీవితంలో ఎన్నో రోజులు అయిపోయి ఉండేది. యేసు ప్రభు లేడని రకరకాల పుస్తకాలు, రకరకాల వీడియోలు, రకరకాల పత్రికలు చాలా వచ్చినాయి. నిజంగా నేను వాటిని ఒకవేళ నమ్మినట్లయితే ఈ రోజున నాగేశ్వరరావు అనే వ్యక్తి బ్రతికుండేవాడు కాదు. ఎందుకు తెలుసా? ఆ రోగం నుంచి బయటపడలేక, ఆ పాపం నుంచి బయటపడలేక, ఆ వ్యసనం నుంచి బయటపడలేక ఈ రోజున ఈరాగు సాక్ష్యం చెబుతున్నానంటే యేసయ్య నా జీవితాన్ని మార్చాడు కాబట్టి నేను ఈ విధంగా బ్రతికి సాక్ష్యం చెప్పగలుగుతున్నాను. Praise the lord. దేవునికి స్తోత్రము కలుగును గాక. నా పేరు జల్లా అబ్రహాము. నేను క్రీస్తులోనికి రాకమునుపు నా పేరు జల్లా నాగేశ్వరరావు. ఈ నాగేశ్వరరావు అనే పేరు నాకు ఎందుకు వచ్చిందంటే, నా చిన్నప్పుడు మా అమ్మవారు విగ్రహాలు చేసేవారు. ఆ రోజుల్లో ఆమెకి చిన్నప్పుడే పెళ్లి చేశారు. 9 years అప్పుడే వారి తల్లిదండ్రులు వారికి పెళ్లి చేశారు. ఆ చిన్న వయసులోనే పిల్లలు పుట్టట్లేదని చెప్పేసి 14 సంవత్సరాల వయసులో ఇంకా పిల్లలు పుట్టట్లేదని చెప్పేసి ఎవరో చెబితే నాగ దేవతకు పాలు పోస్తే పూజ చేస్తే పిల్లలు పుడతారు అని చెప్పినందుకు ఆమె ప్రతి వారం కూడా అక్కడ పాలు పోసి పూజ చేసేది. అలా పూజ చేసినప్పుడు నేను పుట్టానని చెప్పేసి నా పేరు నాగేశ్వరరావు అని పెట్టుకుంటాను మొక్కుకున్నదంట. అందుకని నా పేరు నాగేశ్వరరావు అని పెట్టింది. సాధారణంగా ఆ చిన్న వయసులో పిల్లలు పుట్టరు, కానీ ఆమెకు తెలియక తగిన వయసు వచ్చినప్పుడే దేవుడు కుమారునిగా నన్ను ఇచ్చాడు. ఆ సమయంలో ఆ విధంగా దేవుడు నన్ను ఎదిగింపజేస్తూ వచ్చాడు. యవన ప్రాయంలోకి వచ్చినాక, యవన ప్రాయంలో నేను ఇంజనీరింగ్ సీట్ వచ్చి ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాను. అప్పటి వరకు నా జీవితంలో చాలా
చిన్నప్పటి నుంచి మీ అమ్మ వాళ్ళు ఎట్లా నమ్ముకున్నారో చెప్పండి.
అది వద్దన్నారుగా,
చెప్పు ఒక రెండు మాటలు. ఆమె ఇప్పుడు పూజ చేసింది అన్నారు కదా, పూజ చేసిన ఆమె ఎట్లా మరి దేవుని నమ్ముకున్నారో వాళ్ళకి తెలియాలి కదా.
అవును.
ఒక రెండు మాటలు షార్ట్ కట్గా. ఇలా వస్తున్న క్రమంలో ఒకానొక సమయంలో ఇలా సమస్య వలన ప్రభులోకి వచ్చింది.
ఆ తర్వాత అన్న ఏం చెప్పాడంటే, డైరెక్ట్గా అక్కడికి వచ్చావు అన్నాడు.
చెప్పండి. ఇప్పుడు వీళ్ళ అమ్మ ఎట్లా మారిందనే ఆలోచన నాకే వచ్చింది.
యవన ప్రాయంలోకి వచ్చి
ఏంటంటే జనాలు కూడా
అమ్మ మారినట్టు కాకుండా ఇప్పుడు ఏముందంటే డైరెక్ట్ నేనే మారినట్టుగా చెప్పమని చెప్పాడు. అర్థమైందా? రాలేగా?
చెప్పండి, ఒక మాట చెప్పండి.
కంటిన్యూ చేయనా?
చేయండి.
ఏం కదా.
అలా నేను జన్మించిన తర్వాత.
అలా నేను జన్మించిన తర్వాత ఆమె దేవుని సువార్తను విని, దేవుని నమ్ముకొని, సత్యాన్ని గ్రహించి యేసుక్రీస్తును నమ్ముకొని భక్తి చేసింది. చాలా దూరం వరకు, అనగా 12-15 కిలోమీటర్లు కూడా నడిచి వెళ్ళి దేవుని మందిరంలో దేవునికి ఆరాధన చేసి వచ్చేది. ఆ విధంగా క్రమక్రమంగా నా వయసు పెరిగిన కొలది దేవుడు నడిపిస్తూ వచ్చాడు. ఆ తర్వాత ఇంజనీరింగ్లో దేవుడు మంచిగా అంటే కొన్ని మిస్టేక్ వల్ల నాకు లాస్ట్ ర్యాంక్ వచ్చిన్నది. కానీ దేవుడు కార్యము చేసి అద్భుతంగా ఆ రోజుల్లో 2002 ఆ సమయంలో ఈసీఈ అంటే మంచి బ్రాంచ్గా ఉండేది. డబ్బున్న వాళ్ళు అనేక మంది కూడా లక్ష లక్షలు పెట్టి ఆ యొక్క కోర్స్ చేసేవాళ్ళు. ఆ సమయంలో నేను ఎంసెట్ కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు లాస్ట్ ర్యాంక్ నాదే, లాస్ట్ వ్యక్తి నేనే. నాకు సీట్ వస్తుందని ఎవరూ నమ్మలేదు, మా పేరెంట్స్ కూడా నమ్మలేదు. కానీ ఆ సమయంలో నిజంగా దేవుని మీద విశ్వాసంతో, నమ్మకంతో సరే దేవుడు ఏదైనా కార్యం చేస్తాడని నమ్మి వెళ్ళడం జరిగింది. 500 పక్కన ఆంటీని అడుక్కొని అప్పుగా తీసుకొని వెళ్ళాను. అద్భుతం ఏంటంటే ఆ రోజు నేను కోరుకున్న సీటు కోరుకున్న ప్లేస్లో అద్భుతంగా దేవుడిచ్చాడు. ఆ కౌన్సిలింగ్లో ఉన్న వారందరూ లేచి చప్పట్లు కొట్టారు. అద్భుతంగా దేవుడు నాకు మంచి సీట్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత బీటెక్లోకి వెళ్ళి జాయిన్ అయిన తర్వాత దేవునికి నమ్మకంగా ఉండవలసింది పోయి దేవునికి నమ్మకంగా బ్రతకకుండా చెడు సహవాసము పట్టి దేవునికి వ్యతిరేకంగా మార్చబడ్డాను. అనగా దేవుని మందిరం మానేసి ప్రార్థనకి వెళ్లకుండా రోజుకు కనీసము ఖమ్మం వెళ్తే 4 సినిమాలు చూసి వచ్చేవాడిని. భయంకరమైన సినిమా పిచ్చి ఉండేది, భయంకరంగా బూతులు మాట్లాడేవాడిని. నిజంగా ఆ రోజుల్లో ర్యాగింగ్ అనేది ఉండేది. ఒక వ్యక్తిని ర్యాగింగ్ చేస్తే ఆ వ్యక్తి అక్కడే ఆత్మహత్య చేసుకొని చనిపోవాలన్నంత భయంకరంగా ర్యాగింగ్ చేసేవాడిని. ఏమాత్రము కూడా కనికరము లేని వ్యక్తిగా ఉండేవాడిని. నిజంగా దేవుడిని మర్చిపోయి, దేవుని భక్తి మర్చిపోయి, విశ్వాసం విడిచిపెట్టి అన్య సహవాసము కలిగి అన్యులతో కలిసి భయంకరంగా ర్యాగింగ్ చేసేవాడిని. వారిని అనేక కఠినంగా బాధించేవాడిని.
అలా ఉన్న ఆ టైంలో అలా ఉన్నప్పటికీ కూడా ఇంకా అనేకమైన దురలవాట్లకు బానిసలయ్యేవాడిని. నా నోటి నుంచి భయంకరమైన పచ్చి బూతులు వచ్చేటి. ఎలాగంటే ఒక అన్యుడు కూడా ఎప్పటికీ ఎక్కడ మాట్లాడని ఆ భయంకరమైన బూతులు మాట్లాడేవాడిని. నిజంగా నా స్నేహితులు చెవులు మూసుకునేవారు ఆ బూతులు వినలేక, అయ్యో ఇంత భయంకరంగా మాట్లాడుతున్నావు అని భయపడేవారు. నోరు తెరిస్తే భయంకరమైన బూతులు వచ్చేటి. ఆ బూతులతోనే ర్యాగింగ్ చేసేవాడిని. వారు చాలామంది ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవడంత భయంకరంగా ఏడ్చేవారు. ఆ రోజుల్లో నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు దేవుని విడిచిపెట్టి హాలిడే వచ్చిందంటే, ఆదివారం వచ్చిందంటే డైరెక్ట్గా సినిమా హాల్కి వెళ్ళి సినిమాలు వరుసగా మార్నింగ్ నుంచి అర్ధరాత్రి వరకు 4 సినిమాలు చూసి వచ్చేవాడిని. అలాంటి పరిస్థితులలో నిజంగా ఏమాత్రం కూడా మంచి ఉండేది కాదు. ఆ రోజుల్లో ఒకవేళ మన అభిమాన హీరోలు ఎవరైతే ఉన్నారో చిరంజీవి, పవన్ కళ్యాణ్ అలాంటి వారి సినిమాలు వచ్చినప్పుడు మొట్టమొదటి షో నేనే చూడాలని చెప్పేసి మేమందరం కలిసి డబ్బులు పోగు చేసుకొని ఆసక్తిగా వెళ్ళి చూసి వచ్చేవాళ్ళం. అంత భయంకరమైన సినిమా పిచ్చి ఉండేది. అది మాత్రమే కాదు, నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు ఒక రూములో ఉంటా ఉండగా ఆ రూమ్లో ఉన్న స్నేహితులు ఒక రోజున ఆ రూమ్లో ఒక VCD player తీసుకొచ్చారు. VCD player తీసుకొచ్చి ఆ ప్లేయర్లో ఒక VCD వేశారు. నాకు తెలియదు, అప్పటి వరకు నేను ఎప్పుడూ చూడలేదు. అది ఆ పోర్నోగ్రఫీకి సంబంధించిన అశ్లీల వీడియోలు చూపించారు. ఎప్పుడైతే ఆ రూమ్లో ఫస్ట్ టైం అది చూశానో అది నన్ను అట్రాక్ట్ చేసింది, అది నన్ను బానిసగా మార్చుకుంది. ఆ తర్వాత అక్కడ బీటెక్ చదివే విద్యార్థులు చాలామంది వరకు కూడా ఏం చేసేవారంటే ఇలాంటి అశ్లీల పోర్నోగ్రఫీ వీడియోలు చూసేవారు. అదొక అడిక్షన్ లాగా మారిపోయేది. రోజు ఎప్పుడైనా సరే ఖాళీ దొరికినప్పుడల్లా ఎక్కడైనా కొత్త వీడియోస్ రాగానే అందరూ కూడా ఫోన్ చేసుకొని పిలుచుకునేవారు. రూమ్లలో చూద్దాం రానని చెప్పేసి పిలిచి మరి చూపించేవారు. నిజంగా ఒక బానిసత్వంలాగా అయిపోయిన పరిస్థితి. ఒక రోజున ఈ వీసీడీలు ఎవరైతే లేక కిరాయికి ఇస్తారో అమ్ముతారో ఆ వ్యక్తి ఏం చేశారంటే ఈ వీసీడీలు ఎలా ఉన్నాయో చెక్ చేయమని చెప్పేసి దాదాపుగా 29 వీసీడీలు చెక్ చేయమని ఇచ్చారు. ఒక్క రోజులోనే ఆ 29 వీడియోలు చూశాను. నా జీవితంలో అనుకున్నాను, ఇవి నేను మర్చిపోగలనా? ఒక బానిసత్వం లాంటి జీవితం, ఒక అడిక్ట్ అయిపోయి దానికి అడిక్ట్ అయిపోయి మార్పు పొందలేనేమో అన్న భయంకరమైన అడిక్షన్కి వెళ్ళాను. అది చూడకపోతే ఏమైనా అవుతుందేమో అంటే ఒకలాంటి అడిక్షన్ పనిచేస్తూ ఉండేది. ఒకలాంటి ఆలోచన వస్తూ ఉండేది. ఎప్పుడు కూడా ఈ ఆలోచనతోనే మైండ్ అంతా కూడా ఖరాబ్ అయి ఉండేది. అట్లా జరుగుతూ ఉన్నప్పుడు కొంతకాలానికి నా జీవితంలో ఒక బాధాకరమైన పెయిన్ రావడం మొదలుపెట్టింది. ఆ చూసి చూసి ఒక సైడ్ అంతా నొప్పి వచ్చేది. ఎడమవైపు ఈ తల భాగం అంతా లాగుతూ ఉండేది. భయంకరంగా ఇబ్బంది పడేవాడిని. అది చేస్తున్నప్పుడు కూడా, అది జరుగుతున్నప్పుడు కూడా నేను మాత్రము మార్పు చెందాలన్న మనసు వచ్చేది కాదు. ఎలాగైనా సరే అవన్నీ ఆ అడిక్షన్ నుంచి బయటపడలేకపోయేవాడిని. ఆ రోజుల్లో అందరూ కూడా చదివే విద్యార్థులు చాలా వరకు కూడా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా ఎక్కడ దొరికినా, కొత్తగా ఎక్కడ వచ్చినా తెచ్చిపెట్టేవాళ్ళు. అప్పట్లో సెల్ ఫోన్స్ ఉండేవి కాదు కదా, కనుక వీసీడీ ప్లేయర్లో వీసీడీలు తెచ్చుకొని మరి చూస్తుండేవారు. అలాంటి భయంకరమైన చెడ్డ అలవాటుకు బానిసలాగా మార్చబడినాను. నేను అనుకున్నాను, ఇవి నా జీవితంలో నేను మర్చిపోగలనా, నా నుంచి బయటపడుతుందా అని. అలా చూడడం ద్వారా నాకు ఈ పార్శ్వపు నొప్పి వచ్చేది. ఒకవేళ నిజంగా నేను గనక ఆ రోజు ఎగ్జామ్ రాయాలంటే కనీసం ఒక 10 ట్యాబ్లెట్ కానీ వేసుకుంటేనే కానీ ఆ రాత్రి చదివి ఎగ్జాము రాసేవాడిని కాదు. నిజంగా ఆ రోజుల్లో చదవడం కష్టంగా ఉండేది. ఈ భయంకరమైన బాధ బహువేదనగా ఉండేది. హాస్పిటల్కి వెళ్ళి అనేక హాస్పిటల్ తిరిగి ఒకసారి ఆపరేషన్ కూడా చేశారు. అయినప్పటికీ ఆ సమస్య వెళ్ళిపోలేదు. నన్ను పరీక్షించే డాక్టర్కి తీసుకొచ్చేది. నేను వెళ్ళినప్పుడు నీకు ఇంజక్షన్ వేయాలా లేక ట్యాబ్లెట్ వేయాలని ఎగతాళిగా అడిగేవాడు. అట్లాంటి కష్టతరమైన పరిస్థితుల్లో అయినా కూడా ఈ దురలవాటు ఏదైతుందో అది విడిచిపెట్టాలన్న మనసు వచ్చేది కాదు. దానికి ఒక రకంగా బానిసత్వంగా మార్చబడిన పరిస్థితి ఉండేది. ఒక రోజున అలా బాధపడుతూ ఉన్నప్పుడు ఒక సేవకుడు జాన్ చలమయ్య గారని ఆయన మా గ్రామానికి వస్తున్నాడని చెప్పేసి మా అమ్మ నన్ను బలవంతం చేసినప్పుడు సరే బలవంతంగా వెళ్ళాలి అన్న మనసు వచ్చింది. ఆమె కోసం వెళ్దామని ఆ రోజు వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఆ సేవకుడు దాదాపుగా 3 గంటల పైన ఆయన వాక్యం చెప్పడం జరిగింది. ఎప్పుడైతే దేవుని వాక్యమును విన్నానో, దేవుని వాక్యం వినగానే నా జీవితంలో ఆ వాక్యము నన్ను పనిచేసింది, ఆ వాక్యం నన్ను పట్టుకుంది. నా జీవితంలో ఏదైతే నేను విడిచిపెట్టలేను అనుకున్నానో, ఏదైతే నన్ను చేయలేను అనుకున్నానో, నా జీవితంలో ఎప్పుడైతే వాక్యం పట్టుకున్నానో ప్రార్థన చేయడం ప్రారంభించాను. ఆయన పరిశుద్ధాత్మ దేవుని గురించి, అలాగే యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆయన 3 గంటల సమయం వివరించాడు. ఆ మాటలు పట్టుకొని ప్రతిరోజు క్లాస్లో కూర్చున్నా, బయట కూర్చున్నా, ఎక్కడికి వెళ్ళినా ఒకే ప్రార్థన చేసేవాడిని. ప్రభువా, నాకు నీ ఆత్మ కావాలి, నన్ను మార్చు ప్రభువా అని ప్రార్థన చేసేవాడిని.
నిజంగా ఎప్పుడైతే ఆయన ఆత్మ నాలోకి వచ్చాడో నా జీవితంలో ఉన్న ఆ దుర అలవాట్లన్నీ కూడా తొలగిపోయాయి. ఒక అద్దములాగా నా జీవితం మార్చబడింది. నిజంగా ఆ తర్వాత యేసు ప్రభు నమ్మిన తర్వాత ఎప్పుడైతే నేను భయంకరంగా బూతులు మాట్లాడుతూ జీవించేవాన్నో నా ఫ్రెండ్స్ ఆశ్చర్యపోయారు. 2005లో దేవుడు నన్ను రక్షించిన తర్వాత నేను మళ్ళీ తిరిగి వెళ్ళినప్పుడు వారితో ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాను. ఈరోజు కనీసము ఆ మాటలు వినటానికి కూడా నా జీవితంలో ఇష్టపడటం లేదు, వినబుద్ధి కూడా కాదు. పలానా వారు ఇలా అన్నారని చెప్తానికి కూడా లేకుండా దేవుడు అంత గొప్పగా దేవుడు మార్చారు. అందరూ ఆశ్చర్యపోయారు, నా స్నేహితులందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎలా నువ్వు ఇలా మార్చబడ్డావు, ఎలా నువ్వు అని అంటే నేను చెప్పాను, యేసయ్య నన్ను మార్చాడు, యేసయ్య నమ్ముకున్నాను, ఆయన నన్ను మార్చుకుని చెప్పాను. అంతేకాదు సినిమా హాల్ ఎక్కడున్నాయో కూడా మర్చిపోయాను. కారణం ఏంటంటే ఆయన గొప్ప మార్పు నాలో కలగజేశాడు. ఏదైతే అడిక్షన్ ఉండేదో, ఏదైతే నన్ను బానిసత్వంగా మార్చుకుందో, దురలవాటు ఉందో అవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు తొలగించారు. కొంతమంది ఏం చేస్తారంటే క్రైస్తవం లేదు, క్రీస్తు లేడు, యేసు ప్రభు లేడు, ఇదంతా కావాలని కల్పిస్తూ ఉన్నారు. వాళ్ళని ప్రలోభ పెట్టి ఆశ చూపించి యేసయ్య నమ్ముకొని చెప్తున్నారు, ఇలా సాక్ష్యం చెప్తున్నారు అని అనేక మంది చెప్తా ఉన్నారు, వీడియో చేస్తూ ఉన్నారు, పుస్తకాలు కూడా రాశారు. అలాంటి పుస్తకాలు కూడా ఒకప్పుడు నా దగ్గరకు వచ్చినాయి. నిజంగా యేసు ప్రభు దేవుడు కాదు అన్న పుస్తకాలు నేను కూడా చదివినాను. ఒకవేళ ఆ పుస్తకాలు నన్ను బాగు చేశాయా? ఆ పుస్తకాలు నాలో ఉన్న వ్యసనం తొలగించాయా? ఆ పుస్తకాలు నన్ను బాగు చేసి స్వస్థపరిచాయా? ఏది నన్ను బాగు చేయలేదు. ఒకవేళ అయ్యే బాగు చేసి ఉంటే ఈ రోజున నిజంగా నేను యేసయ్యను నమ్ముకునేవాడిని కాదు. నా జీవితంలో అవి చదివినాను, అవి వచ్చినాయి. యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన ఒక మనిషే అన్నట్టుగా చాలా పుస్తకాలు వచ్చినవి, నేను చదివినాను. నేను కూడా ఆ యొక్క పుస్తకాలు నమ్మినట్లయితే ఈ రోజున నేను ఉండేవాడిని కాదు. ఒకవేళ ఆ పుస్తకాలను బాగు చేస్తుంటే ఆ జీవితంలో నిజంగా ఆయన తన శక్తి చేత నా వ్యసనం నుంచి తొలగించాడు, నా యొక్క రోగము తొలగించాడు, నా హృదయంలో మార్పు కలగజేశాడు, నా జీవితాన్ని మార్చేశాడు, నా పాపం నుంచి నన్ను విడిపించి ఒక నీతిమంతునిగా దేవుడు చేశాడు. ఇంతకంటే నాకేం కావాలా? ఈరోజు నేను సాక్ష్యం చెప్తున్నానంటే నేను ఏదో నాకు ఆశ చూపిస్తే సాక్ష్యం చెప్పట్లేదు. నేను బీటెక్ చదివి ఎంటెక్ చేశాను, అలాగే కొన్ని సంవత్సరాలు జాబు చేశాను.
తర్వాత స్కూల్ పెట్టాను సొంతంగా. ఆ స్కూల్ నడిపించినా కూడా అవన్నీ వదిలేసి ఈరోజు దేవుని సేవ చేస్తున్నాను. కారణం ఏంటంటే, నేను ఎలాగైతే ఆ యొక్క వ్యసనం విడిపించబడ్డానో, ఎలాగైతే దేవుడు నన్ను రక్షించాడో, ఎలాగైతే స్వస్థపరిచాడో, ఇంకా అనేక మంది యవన బిడ్డలు, అనేక మంది యవనస్తురాళ్ళు ఆ పాపములో వ్యసనములో పడి నశించిపోతా ఉన్నారు. బయటపడలేక వారు ఎంతగానో వేదన పడుతున్నారని వారి రక్షణార్థమై నిజంగా దేవుని పిలుపు మేరకు దేవుని సేవ చేయాలని ఈరోజు సేవ చేస్తూ ఉన్నాను. నాకేమి తక్కువై సేవ చేయట్లేదు, జాబ్ లేక సేవ చేయట్లేదు. నిజంగా నా జీవితంలో జాబ్ చేయాలంటే ఎన్నో జాబ్లు వచ్చినాయి, అవన్నీ వదిలేశాను. ఈ రోజున నా ఫ్రెండ్స్ ఒక్కొక్క వారు 1,50,000 సంపాదనగా జీవిస్తూ ఉన్నారు, మంచి ఉన్నతంగా జీవిస్తూ ఉన్నారు. కానీ అవన్నీ వదులుకొని ఈ రోజున దేవుని సేవ ఎందుకు చేస్తున్నానంటే, నీలాంటి వారు అనేక మంది ఇంకా ఆ పాపం నుంచి బయటపడలేక, వ్యసనం నుంచి విడిపించబడలేక ఇబ్బంది పడుతున్న ప్రజలను రక్షించాలనే యేసయ్య నన్ను పిలుచుకున్నాడు. కాబట్టి మీ రక్షణార్థమై నిన్ను విడిపించడం కొరకే నమ్మినా నమ్మకపోయినా నా జీవితంలో నేను అనుభవించిన, నేను రక్షణ పొందిన, స్వస్థత పొందిన నా యేసయ్యే నిజమైన దేవుడు. ఎందుకనగా నా సొంతగా నేను రక్షణ అనుభవాన్ని కలిగినాను, స్వస్థతను పొందుకున్నాను, ప్రతి వ్యసనం నుంచి విడిపించబడ్డాను. కనుక నీ జీవితాన్ని కూడా దేవుడు మార్చగలడు. నువ్వు నమ్మితే నీ జీవితాన్ని కూడా యేసయ్య మార్చగలడు. యేసు ప్రభు మాట నేను వినకునుంటే, యేసు ప్రభు అనే మాట నేను వినకునుంటే నా జీవితంలో ఈ మార్పు వచ్చేది కాదు. ఈరోజు చనిపోయి నా జీవితంలో ఎన్నో రోజులు అయిపోయి ఉండేది. ఈరోజు నేను బ్రతుకున్నానంటే కేవలము యేసు క్రీస్తు వలననే, యేసయ్య మాట నా దగ్గరకు వచ్చినందుననే నేను ఈరోజు బ్రతుకున్నాను. నిజంగా చనిపోవాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను. ఆత్మహత్య ప్రేరేపణ కూడా, ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసినాను. ఎందుకు తెలుసా? ఆ రోగం నుంచి బయటపడలేక, ఆ పాపం నుంచి బయటపడలేక, ఆ వ్యసనం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్నాను. ప్రయత్నం కూడా చేశాను. కానీ ఎందుకో చనిపోలేకపోయాను. ఎందుకు? నిజంగా యేసయ్య కృప ఉంది కాబట్టి నేను బ్రతుకున్నాను. ఎప్పుడైతే యేసయ్యకు నా హృదయంలో స్థానం ఇచ్చానో నా జీవితాన్ని యేసయ్య మార్చేశాడు. నిజంగా ఈ రోజున యేసు ప్రభు లేకపోతే నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. నాలాంటి వారు నిజంగా ఇంకా ఎంతమంది చనిపోయారో. దేవుని మాట వెనుక, యేసయ్య మాట వెనుక యేసు ప్రభు నమ్ముకోక వారున్న పాపంలోనే వ్యసనంలోనే బయట పడలేక ఆ వ్యసనంలోనే చనిపోయిన వారు చాలామంది ఉండవచ్చు. ఈ రోజున ఈరాగు సాక్ష్యం చెబుతున్నానంటే యేసయ్య నా జీవితాన్ని మార్చాడు కాబట్టి నేను ఈ విధంగా బ్రతికి సాక్ష్యం చెప్పగలుగుతున్నాను.
నా దేవుడు నిజంగా యేసయ్య గొప్పవాడు. ఈరోజు నువ్వు ఎవరైనా సరే, నువ్వు ఎలాంటి దురలవాట్లలో ఉన్నా, ఎలాంటి వ్యసనంలో ఉన్నా, ఎలాంటి భయంకరమైన పాపంలో ఉన్నా, నిన్ను బయటపడలేను, నేను ఎట్లా బయటపడలేను, నేను చచ్చిపోతే బాగుండు అనుకుంటున్నావేమో, యేసయ్యకు ఒక్కసారి నీ హృదయంలో స్థానం ఇచ్చి చూడు. నా యేసయ్య నీలోకి వస్తే నీ జీవితాన్ని పరిపూర్ణంగా మార్చేస్తాడు. నువ్వు ఎంత ఘోరమైన పాపమైనా నా యేసయ్య నీ ప్రతి పాపమును కడిగి శుద్ధి చేస్తాడు. నీకు జీవితాన్ని ఇస్తాడు, నీకు బ్రతుకునిస్తాడు, నీ జీవితాన్ని మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చుతాడు. ఈరోజు నా జీవితాన్ని కూడా ఒకప్పుడు ఆ పాపానికి బానిసై రోగమునకు ఇబ్బంది పడుతూ అనేక మార్లు చచ్చిపోవాలని ప్రయత్నం చేసిన వ్యక్తిని చనిపోయి అనేక సంవత్సరాలు అయి ఉండేది. కానీ యేసయ్య నా హృదయంలోకి వచ్చాడు కాబట్టి నా ప్రవర్తన మారింది. నేను బూతులు మాట్లాడడం పూర్తిగా మానేశాను, సినిమాలు చూడడం మానేశాను, ఆ అశ్లీల పోర్నోగ్రఫీ వీడియోలు చూడడం మానేశాను. నాకు రక్షణ కలిగింది. ఈ రోజున స్వస్థత కలిగి సంపూర్ణంగా ఆరోగ్యం కలిగి ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఈరోజు దేవుని సేవ చేస్తూ, దేవుని కృప వలన ఆయన పరిచర్య చేస్తూ ఆయనలో వాడబడుతున్నాను. నీ జీవితాన్ని కూడా దేవుడు తప్పకుండా మార్చగలడు. కాబట్టి ఈరోజే ఇప్పుడే నీకు అవకాశం ఉంది. నువ్వు ఎక్కడున్నా ఒక్క నిమిషం నీ హృదయంలో యేసయ్యా అని పిలువు, యేసయ్యకు స్థానం ఇవ్వు. నువ్వు ఎలాంటి పాపమైనా, నువ్వు ఎలాంటి వ్యసనంలో ఉన్నా నా యేసయ్య తప్పకుండా నువ్వు విడిపిస్తాడు, రక్షిస్తాడు. దేవుడు ఈ చిన్న సాక్ష్యము దీవించునుగాక.